Hi friends, welcome to our channel. జబర్దస్త్తో పాటు sridevi drama company లాంటి షోలలో కూడా ఇదే తరహా కామెడీ ఉంటుంది. హైపర్ ఆది, బుల్లెట్ భాస్కర్, ఆటో రాంప్రసాద్ లాంటి వారు శ్రీదేవి డ్రామా కంపెనీలలో సైతం నవ్వులు పూయిస్తున్నారు. Latest Sridevi drama company episode సరికొత్తగా ముస్తాబైంది. మే పన్నెండున మదర్స్ డే కావడంతో sridevi drama company episode అని ఆ విధంగా రూపొందించారు. తాజాగా ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమో సరదాగా ఉంటూనే ఎమోషనల్గా కూడా ఆకట్టుకుంది. ఫైమా, అంజలి లాంటి వారంతా వారి తల్లులతో sridevi drama company షోకి హాజరయ్యారు. ఇక గెటప్ శ్రీను తాను నటిస్తున్న రాజు యాదవ్ చిత్ర ప్రమోషన్స్కి హాజరయ్యాడు. రష్మి ఈ షోలో మమ్మీ వర్సెస్ డాటర్స్ అనే గేమ్ నిర్వహించింది. ఈ గేమ్ సరదాగా సాగింది. మదర్స్ డే సందర్భంగా బుల్లెట్ భాస్కర్, ఇమ్మాని ఇమ్మానియల్, నూకరాజు, పొట్టి నరేష్ లాంటి జబర్దస్త్ కమెడియన్లంతా తాము అమ్మగా భావించే ఇంద్రజని సన్మానించారు. ఇంద్రజకి ఒక్కొక్కరు ఒక్కో గిఫ్ట్ ఇచ్చారు. నూకరాజు ఆమెకి మంచి చీరను బహుకరించారు. వారందరికీ ప్రేమకి indraja ఎమోషనల్ అయ్యారు. అయితే మదర్స్ డే కావడంతో indraja కూడా తన తల్లిని గుర్తు చేసుకుంది. మన జీవితంలో ఎన్ని రిలేషన్స్ ఉన్నా సరే తల్లిదండ్రి లేకుంటే అనాథల లెక్కే అని indraja తెలిపింది. కన్న తాను కూడా ఆ విధంగా చాలా తప్పులు చేసినట్లు indraja బాధపడింది. తన తల్లి చివరి కోరిక నెరవేర్చలేకపోయానని indraja ఒకసారిగా వెక్కి వెక్కి ఏడ్చింది. rashmi goutham వచ్చి ఓదార్చుతున్నప్పటికీ indraja గుండె బద్దలయ్యేలా ఏడ్చారు. ఆమె బాధ చూసి అక్కడున్న వారంతా కంటతడి పెట్టుకున్నారు. మా అమ్మ ఉన్నప్పుడు ఓ గుడికి తీసుకువెళ్ళమని చాలాసార్లు అడిగింది. ఆమె కోరిక తీరలే తీర్చలేకపోయాను. ఒకసారి మా అమ్మ కనిపిస్తే ఆమె కోరిక నెరవేర్చాలని ఉంది అంటూ indraja భరించలేని భావోద్వేగానికి గురయ్యారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మే పన్నెండున వచ్చే మదర్స్ డేకి మీ పేరెంట్స్.